ప్రజెంట్ మనం గాంధీ భవన్లో ఉన్నాం. మనతో పాటు NSUI state secretary Sheikh Harif గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఎట్లున్నారు?
నమస్తే అన్న. అంతా హ్యాపీ. మా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అంతా హ్యాపీగా ఉన్నాము. చాలా సంతోషం, చాలా సంతోషమైన వాతావరణంలో గడుపుతూ ఉన్నాం. ప్రజలతో, అందరితో, యువతతో, విద్యార్థిని విద్యార్థులతో, ప్రతి ఒక్కరితో సంతోషమైన ఈ వాతావరణాన్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది.
సో అంటే congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఈ సంతోషం మొదలైందంటారు అసలు?
100% congress పార్టీ అధికారంలోకి వచ్చిన తరుణం నుండి ప్రజా ఏదైతే సోనియమ్మ గారు, రాహుల్ గాంధీ గారు, అలాగే రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రజాపాలన అని చెప్పి అన్నారో తప్పకుండా ఈ రాష్ట్రంలో అదే ప్రజాపాలన, ప్రజల వద్దకే పాలన జరుగుతూ ఉన్నది. సో అందుకనే ప్రజలు అందరూ సంతోషంగా ఉన్నాము. పార్టీ తరుణంలో మేము కూడా సంతోషంగా ఉన్నామని తెలియజేస్తాం.
అంటే మీరేమో ప్రజా పరిపాలన అంటున్నారు, అటు బీఆర్ఎస్ ఏమో ప్రజా వైఫల్య పాలన అంటున్నారు. ఏం చెప్తారు అసలు మరి దాని గురించి?
ఇక వైఫల్య పాలన అంటే వాళ్ళ విఘ్నతకే వదిలేయాలి. మరి గతంలో వాళ్ళు ఏం చేసిర్రు అనేది ప్రజలకు తెలుసు. మరి అందుకే వాళ్ళని గద్దె దింపి మరి congress పార్టీ ప్రజల పార్టీ అని చెప్పి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చింది. మరి ఓటు వేసి ప్రజలే పార్టీని గెలిపించడం జరిగింది. మరి అది వాళ్ళ వైఫల్యము అనడం అంటే అది వాళ్ళ చిత్తశుద్ధికే వదిలేస్తూ ఉన్నాము, అది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తూ ఉన్నాము.
అంటే మెయిన్గా మీరు మహబూబాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా కూడా వర్క్ చేస్తున్నారు. అక్కడ పరిస్థితి ఎలా ఉంది అసలు congress పార్టీకి సంబంధించి?
అక్కడ congress పార్టీకి సంబంధించి ఓట్ బ్యాంక్ చాలా అంటే చాలా congress పార్టీకి ఎక్కువగా ఉంది. గతంలో కూడా congress పార్టీకి సంబంధించిన పెద్దలు మాజీ కేంద్ర మంత్రులు గౌరవనీయులు బలరాం నాయక్ గారు ఉన్నారు. ప్రస్తుత ఎంపీ సార్ చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆనాడు ఆయన మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఉండి ఆయన విద్యార్థులకు ఏవైతే స్కూల్స్ కావాలని చెప్పి రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, ఇంకా గిరిజన ప్రాంతాలకు సంబంధించి రోడ్లు, అట్లా సంబంధించి చాలా అంటే అనేక సేవా కార్యక్రమాలైన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు చేసినారు. సో అట్టి పరిస్థితుల్లో బలరాం నాయక్ గారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలకు సంబంధించి అక్కడ ఓట్ బ్యాంక్ పూర్తిగా పెరిగింది. ఉమ్మడి పార్లమెంట్ ఏదైతే సంబంధించి మహబూబాబాద్ పార్లమెంట్ ఉందో తప్పకుండా అక్కడ congress ఓట్ బ్యాంక్ అనేది పూర్తి స్థాయిలో congress కి సపోర్ట్ ఉన్నారు ప్రజలు. అక్కడ జరుగుతున్న ప్రజెంట్ ఏదైతే congress పార్టీ తెలంగాణ అధికారంలో ఉండి జరుగుతున్న ఒక పాలన ఏదైతే ఉందో ప్రజలందరూ దాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. ప్రజలు దాన్ని అంటే సంతోషకరమైన వాతావరణంలో వాళ్ళు కూడా ఉండడము మాకు కూడా సంతోషం అనిపిస్తూ ఉన్నది. మరి మా నాయకులు చూసుకుంటే స్థానిక ఎమ్మెల్యేలు ఎవరైతే పార్లమెంట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో మరి వాళ్ళందరూ అభివృద్ధి చేస్తూ ఉన్నారు.
ప్రత్యేక నిధులు తీసుకొస్తూ ఉన్నారు. మరి నిన్నగాక మొన్న చూసుకుంటే మా స్థానిక పార్లమెంట్కి సంబంధించిన ఎంపీ బలరాం నాయక్ గారు ఉన్నారు. కొన్ని వేల కోట్ల రూపాయల్లో ఆయన కేంద్రం నుంచి నిధులు తీసుకొని వచ్చారు. మరి అట్లాంటి ఇట్లా అంటే నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరి ప్రజలు కూడా దాన్ని గమనిస్తూ ఉన్నారు. కానీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అరగదలుచుకొని ఏదైతే ఉంటుందో విషయము, మరి పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో మరి వాళ్ళు ఇట్లాంటి విష ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళకు ఒకటే సూటిగా చెప్తా ఉన్నా, మీరు చేసింది ఏదైనా ఉంటే మీరు చెప్పండి, లేదా బయటికి వెళ్దాం, ఏదో మీరు మీకు తోచిన ప్రాంతమే చెప్పండి, అక్కడికే వెళ్దాం, ప్రజల్ని అడుగుదాం, మీరు చేసింది ఏంటి, congress పార్టీ చేసింది ఏంటి? మీరు కుటుంబ పాలన చేసిర్రు, congress పార్టీ ఆ పాలన చేయలేకపోతా ఉన్నది. congress పార్టీ చేస్తున్న పాలన ఏంటి? ప్రజాపాలన. మీరు చేసింది ఏంటి? అయ్యా కొడుకు అల్లుడు బిడ్డ అందరు కలిసి కుటుంబ పాలన చేసారు. మీకు మీరే మంత్రులు అయిపోయారు. ఇక మీకు మీరే అన్నీ చేసుకొని ఇప్పుడు congress పార్టీ ఏదైతే ప్రజల కోసం సేవ చేస్తూ ఉన్నది, అభివృద్ధి చేస్తూ ఉన్నది, మంచి మంచి పథకాలు మహిళలకు ఇస్తూ ఉన్నది, విద్యార్థిని విద్యార్థులకు మంచి భోజన వసతి కల్పిస్తూ ఉన్నది. అలాగే యువతకు జాబ్ క్యాలెండర్, గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు జాబ్ క్యాలెండర్ అనేది తెలియదు, ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నారో తెలియదా? ఇదే హైదరాబాద్ సిటీలో నడిబొడ్డున, హైదరాబాద్ నడిబొడ్డున ఎంతమంది ఆత్మహత్య చేసుకోలేదు? మరి congress ప్రభుత్వం వచ్చినాక మరి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమంది సంతోషంగా జీవిస్తూ ఉన్నారు, ఎన్ని కుటుంబాలు బాగుపడ్డాయి అనేది మరి వాళ్ళకి తెలుసు. కానీ అది అరుగుదల చేసుకోలేక మరి బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఇట్లాంటి నీచపు మాటలని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. వాళ్ళకి ఎట్లాగో పరిపాలన రాదు, చేయడం రాదు. మరి వచ్చిన వాళ్ళ మీద బురద జల్లడం అనేది, అంటే పెద్దలు ఒక మాట అంటారు, కాయలున్న చెట్టుకే రాళ్ళు ఎక్కువ అని. సో congress పార్టీకి ఏంటంటే కాయలు ఎక్కువ ఉన్నాయంటే అధికారంలో ఉండి పార్టీ అభివృద్ధి చేస్తూ ఉన్నది కాబట్టి మరి దాని మీద బురద జల్లుతూ ఉన్నారు. తప్పకుండా మా పార్టీ ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేపడుతుంది, మంచి పథకాలను తీసుకొస్తా ఉన్నది. తప్పకుండా మహిళలకు, యువతకు, విద్యార్థులకు ప్రత్యేకమైన పథకాలు తీసుకొచ్చి సేవలు అందిస్తూ ఉన్నది. తప్పకుండా ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
అంటే మెయిన్గా రీసెంట్గా ఏఐసిసి ఇన్ఛార్జ్గా అంటే తెలంగాణకి మీనాక్షి నటరాజన్ గారు రావడం జరిగింది. తను వచ్చి రావడంతోనే అంటే చిన్న కార్యకర్తల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఏదో ఒక అంటే అరే మాకు న్యాయం జరుగుతుందని చాలామంది ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అంటే మీరు కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి congress పార్టీలోనే ఉంటున్నారు. అంటే మీకు నమ్మకం ఉందా? ఖచ్చితంగా
100% మీనాక్షి నటరాజన్ గారు వచ్చినాక నాకు చాలా నమ్మకం వచ్చింది. గతంలో కూడా నాకు నమ్మకం ఉంది కాబట్టి పార్టీ నాకు నేను చేస్తున్న కార్యక్రమాల్ని చూసి, ఆర్గనైజేషన్ చేస్తున్నటువంటి చూసి నాకు రాష్ట్ర కార్యదర్శిగా, పార్లమెంట్కి ఇన్ఛార్జిగా ఎన్ఎస్యూఐ నుంచి నాకు పదవి బాధ్యతలు ఇచ్చారు. తప్పకుండా నాకు కూడా మళ్ళీ ఈ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి నా నియోజకవర్గంలో నుండి, నా మండలం నుండి నాకు జెడ్పీటీసీగా పోటీ చేసే అవకాశం కూడా పార్టీ తరపున మరి స్థానికంగా వచ్చిన ఏదైతే నాయకులు కూడా ఉన్నారు. అలాగే రీసెంట్గా మా ఇన్ఛార్జ్ గారు వచ్చారు, మీనాక్షి నటరాజన్ గారు. మరి వారు కూడా మాకు సపోర్ట్ ఇస్తారు మాలాంటి కార్యకర్తలకు, యువతకని నేను అనుకుంటా ఉన్నా.
అంటే మెయిన్గా ఏం చెప్తారు అంటే మీ నియోజకవర్గ ప్రజలకు, అంటే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఏం చెప్తారు మీరు?
కాంగ్రెస్ పార్టీ నుంచి మా నియోజకవర్గ ప్రజలకు నేను చెప్పాల్సింది ఏంటంటే, అభివృద్ధి అయితే పూర్తిగా జరుగుతూ ఉన్నది. మా ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అక్కడ చెయ్యంది ఎవరు ఏంటనేది అక్కడ ప్రజలకు తెలుసు. మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు పేరుకే, ఆయన ఏం దందాలు చేసిండో, ఎన్ని అక్రమాలకు పాల్పడ్డాడో, వాళ్ళ కార్యకర్తలు ఎన్ని లాబింగ్లు చేసిరు, ఎంతమంది ప్రజలకు అన్యాయం చేసిరు, ఎన్ని భూములు కబ్జాలు చేసిరు ఏంటనేది మాజీ ఎమ్మెల్యే గురించి పూర్తి స్థాయిలో అక్కడ ప్రజలకు తెలుసు. ప్రస్తుతము ఏదైతే మేము పిలువబడే అభివృద్ధి ప్రదాత అని పిలువబడే మా ఎమ్మెల్యే గౌరవనీయులు పాయం వెంకటేశ్వరన్న గారు, మరి ఆయన ప్రజల్లోకి అభివృద్ధిలోకి చొచ్చుకుపోయి ఉన్నారు. పూర్తి స్థాయిలో మా నియోజకవర్గంలో మంచి అభివృద్ధి జరుగుతూ ఉన్నది. పినపాక నియోజకవర్గం అంటేనే మరి పాయం గారి అడ్డా అన్నట్టు మారిపోయింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలపై మా ఎమ్మెల్యే గారు నడుస్తూ ఉన్నారు, మా అందరికీ న్యాయం చేస్తూ ఉన్నారు, కార్యకర్తలందరినీ ఆయన కడుపులో పెట్టుకుని చూసుకునే విధంగా ఆయన పనిచేస్తూ ఉన్నారు అని చెప్పి నేను ప్రజలకు కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరందరూ అభివృద్ధి ఏదైతే జరుగుతూ ఉన్నదో దాన్ని చూడండి, దాన్ని గమనించండి. అభివృద్ధి ఏదైనా లేని పక్షాన మాలాంటి కార్యకర్తల నాయకుల దగ్గర రండి. మేము మీకు ఏదైనా అన్యాయం జరిగితే తూచా తప్పకుండా మేము ఆ అన్యాయాన్ని పునరుద్ధరణ కాకుండా చూసుకొని మిమ్మల్ని కడుపులో పెట్టుకొని ప్రజల్ని కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
అంటే మెయిన్గా గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అటువంటి సమయంలో అంటే మీలాంటి కార్యకర్తలే ఇటు కాంగ్రెస్ను కొట్లాడి తీసుకురావడం జరిగింది. సో మీరు ఎటువంటి సమస్యలు అంటే ఎటువంటి ఇబ్బందులకు ఎప్పుడైనా ఎదురయ్యాయా మీకు ఏమైనా?
అయ్యాయి, చాలా అంటే చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. నా ఇంటి మీద దాడి జరిగింది టీఆర్ఎస్ నుంచి. గతంలో దాని పేరు టీఆర్ఎస్ అని పెట్టుకున్నారు వాళ్ళు. సో అప్పుడు చాలా అంటే చాలా నా మీద దారుణాలు, అంటే నన్ను హత్య చేయడానికి కూడా ప్రయత్నాలు చేసిర్రు. ఏదైతే వాళ్ళు చేస్తున్న మాఫియాల గురించి, అక్రమాల గురించి, అన్యాయాల గురించి ప్రజలపైన నేను పోరాడుతూ ఉంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ యొక్క మా పార్టీ అధికారంలోకి రావాలి, మా పార్టీ ఇది అంటే మేము పోరాటం చేసింది కూడా దేనికోసం ఎక్కువ అంటే మా పార్టీ బీఫామ్ మీద గెలిచి ఆయన అమ్ముడు పోయిండు, ప్రజలన్నీ మోసం చేసి వెళ్ళిపోయిన, అంటే తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే అలవాటు కాంగ్రెస్ పార్టీ నైజాంది కాదు. కాంగ్రెస్ పార్టీకి ఆ నైజాం లేదు, కానీ ఆయన చేసిన పొరపాటు అది. సో దానికోసము ఆయనకు బుద్ధి వచ్చే విధంగా, ప్రజలు కూడా ఆయనకు బుద్ధి చెప్పాలనే విధంగా మేము పనిచేసినాం. ఆయన మా మీద చాలా అంటే చాలా అన్యాయాలు అంటే ప్రజలకు అన్యాయాలు చేస్తూ ఉన్నాడని చెప్పి మేము పోరాటం చేస్తే మా మీద కేసులు పెట్టిండు.
మా ఇళ్ళ మీద దాడి చేయించిండు. వాళ్ళ స్థానికంగా ఎవరైతే మా మండలానికి సంబంధించి టీఆర్ఎస్ మండల నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి మా మీద దాడులు చేయడం జరిగింది, కేసులు పెట్టించడం జరిగింది. అంటే ఎక్కడికి బయటికి వెళ్ళినా ఆనాడి congress కండ వేసుకొని మేము బయటికి వెళితే మా మీద కేసులు. అంటే ఏ రకంగా ఆయనకి తోచే విధంగా సోషల్ మీడియా కేసునో ఇంకోటనో ఇంకోటనో ఇట్లా బనాయించిండు. అయినా మేము ఏ రోజు భయపడలేదు. పార్టీ కోసం కంకణం కట్టుకొని ఉన్నాం, కంకణం కట్టుకొని పనిచేసినాం. ఏదైతే మా పార్టీ అధికారంలోకి రావాలి, మేము అధికారంలోకి వచ్చినాక ప్రజాసేవ మేము చెయ్యాలి, అనేక సమస్యలు ఉన్నాయి వాటిని దూరం చేయాలని చెప్పి ప్రజా ఆశీర్వాదంతో ఇవాళ మా congress పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. మేమందరం సంతోషంగా ఉండడం జరుగుతుంది.
అంటే మీరు కూడా మెయిన్గా ఒక యువ సైన్యాన్ని మెయింటైన్ చేయడం జరుగుతుంది. అంతేకాదు అంటే సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటున్నారు. అంటే ఖచ్చితంగా అంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ congress ప్రభుత్వం చేపట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు అసలు మీరు?
అవును, తీసుకువెళ్తున్నాము. గడప గడపకు మా యొక్క కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో మా ముఖ్యమంత్రి గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు, మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏవైతే పథకాలు తీసుకొస్తా ఉన్నారో congress పార్టీ నుంచి ప్రజలకి అర్థమయ్యే విధంగా విద్యార్థుల దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా మేము వాళ్ళ చెప్పడం జరుగుతూ ఉన్నది. గడప గడపకి మా యొక్క congress పార్టీ విధి విధానాలను అలాగే పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రవేశపెడతా ఉన్నామో, ప్రవేశపెట్టబోయేవైతే ఉన్నాయో అవి కూడా మేము ప్రజలకి మేము అర్థమయ్యే విధంగా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఏదైతే సోషల్ మీడియాలో మేము హైప్ అవ్వడానికి గల కారణం కూడా ఏంటంటే ప్రజా ఆశీర్వాదం. మాకు అక్కడ ప్రజా ఆశీర్వాదం ఎక్కువ ఉంది, మా మంత్రుల సపోర్ట్ ఎక్కువ ఉంది, మా ఎంపీల సపోర్ట్ ఎక్కువ ఉంది, మా ఎమ్మెల్యేల సపోర్ట్ ఎక్కువ ఉంది. స్థానికంగా మా జిల్లాకు సంబంధించి సీనియర్ నాయకుల సపోర్ట్ ఎక్కువ ఉండడంతో సోషల్ మీడియాలో హైప్ అవ్వడం జరిగింది. ప్రజలకు మేము అంటే ఏంటనేది మేము భరోసా ఇస్తున్నాం కాబట్టి ప్రజలు కూడా మమ్మల్ని
అంటే మెయిన్గా మీకు కూడా అంటే మీకు seethakka గారితో మంచి సాన్నిహిత్యం ఉంది. అసలు ఎలా ఉంటుంది seethakka గారి వ్యవహార శైలి అసలు?
అంటే అక్కగారి వ్యవహార శైలి అంటే నాకు చాలా, అక్కగారు అంటే నాకు చాలా అభిమానము. తర్వాత అక్కగారితో మాకు చాలా ఫ్రెండ్లీ బాండింగ్, ఫ్యామిలీ బాండింగ్. అక్కగారి ఫ్యామిలీ కానీ మా ఫ్యామిలీ కానీ చాలా సన్నిహితంగా ఉంటాము, అందరం కలిసికట్టుగా ఉంటాము. అక్కగారు ఫలానా వ్యక్తి ఇది అది అని అక్కగారి దగ్గర ఉండదు, అందరూ ఈక్వల్, అక్కతోనే సమానం అని చెప్పి అక్క అందరినీ సమానంగా చూస్తారు. ఒకళ్ళు అట్లా ఒకళ్ళు ఇట్లా అని కించపరచడం అక్కగారికి తెలియదు, మేము ఇప్పటిదాకా చూడలేదు. అక్కగారి నైజం ఒక్కటే, అంతా ఒకటే, అందరిలో నేను ఒక దాన్ని అన్నట్టు అక్కగారు కూడా అంటే ఒక మాటలు చెప్పాలంటే కొంతమంది ఉంటారు అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క డ్రైవర్లను కూడా పక్కన కూర్చోబెట్టుకొని సిచ్యువేషన్స్ కొన్ని కొన్ని చూసినాం మనం విజువల్స్. కానీ ప్రస్తుతము అక్కగారు ఒక మంత్రిగా ఉండి ప్రపంచవ్యాప్తంగా seethakka గారు అంటే ఏంటో తెలుసు.
అట్లాంటి మహానాయకురాలు అంటే కించపరచకుండా, ప్రజల్ని కించపరచకుండా నా ప్రజలు, నా వాళ్ళు, నా మనుషులని అక్క దగ్గర తీసుకోవడము, అక్క ప్రేమ ఆప్యాయత, కష్టం అక్క అంటే కష్టం వచ్చింది అక్క అంటే నేనున్నా అని భరోసానిస్తూ మరి తెలంగాణ రాష్ట్రానికే కాకుండా ప్రపంచానికి ఒక ఆడబిడ్డగా అక్కగారు కొనసాగడము, ఆడబిడ్డ అని అక్కగారిని పిలవడము చాలా సంతోషం. అంటే ఆ మాట నేనైతే ఎక్కువ అంటా ఉంటా చాలామందితో, చాలామంది కూడా అంటారు నన్ను, మీ ఆడబిడ్డ ఎక్కడున్నారు, మీ ఆడబిడ్డ ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటారు. నేను వాట్సాప్ స్టేటస్లు కూడా అదే పెడతా ఉంటా. ఇంకా సోషల్ మీడియాలో ఏదైనా సరే నేను seethakka గారు అనడం కంటే నా ఆడబిడ్డ అని ఎక్కువ చెప్పుకుంటా ఉంటా. ఎందుకంటే అక్కగారు చేసే కరోనా పాండమిక్ నుంచి, దానికంటే ముందు నుంచి కూడా మరి నీతి నిజాయితీ పరు నాయకురాలు ఆమె. ఎవరికి అన్యాయం చేయలేదు ఇప్పటివరకు. చేసే విధానం కూడా ఆమెకు తెలియదు. అక్కగారు కేవలము న్యాయం కోసం పోరాటము, న్యాయమే చేయడము ఆమెకు తెలుసు. ఇంకోటి అనేది నాకు తెలియదు. అంటే అక్కగారు న్యాయం కోసమే ఉన్నారనేది 100% నేను ఎట్లాంటి బాండ్ పేపర్ రాసి ఇమ్మన్నా నేను రాసిస్తా. మాకు తెలియదు, అక్కగారికి కూడా తెలియదు అన్యాయం చేయడం అనేది. మేము ఇప్పటివరకు ఏ ప్రజలకు అన్యాయం చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు. ప్రస్తుతం అక్కగారు మంత్రి పదవిలో ఉన్నారు. ఇంకా ఉన్నత స్థాయి అక్కకి రావాలని, నా ఆడబిడ్డకి రావాలని, ఆ యొక్క ఆడబిడ్డ ఆశీస్సులు నాకు కూడా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.
అంటే మెయిన్గా ఇప్పుడు మీరు కూడా ఒక యువ నాయకులు. సో యువ నాయకులకు సంబంధించి congress ప్రభుత్వం జెడ్పీటీసీ టికెట్ మీకు కేటాయిస్తే ఎలా ఉండబోతుంది? అంటే మీరు ఏం చేయబోతారు అసలు?
100% ఏదైతే ముందుగా నేను ఒక చెప్పదలుచుకునేది ఏంటంటే ప్రజలకి, నా మండల ప్రజలకి నేను జెడ్పీటీసీ పరిధిలో నేను గెలవబోయే అఖండ మెజారిటీతో గెలవబోతా ఉన్నా. నాకు ఒకవేళ మా పార్టీ పెద్దలు అధిష్టానము నన్ను గుర్తించి నాకు టికెట్ ఇస్తే తప్పకుండా అఖండ మెజారిటీతో భారీ విజయం గెలిచి, భారీ విజయంతో నేను గెలిచి ప్రజలకు నేను చేసే సేవ ఏంటంటే నాకు వచ్చిన జీతాన్ని కూడా ప్రజలకు, ఏవైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాయి, మాది ట్రైబల్ ఏరియా, ఆ ట్రైబల్ ఏరియాలో ఎస్సీ ఎస్టీల పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, పేదలు ఎక్కువ ఉన్నారు, పేద పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. ఆ పేద పిల్లలకు నేను సేవ చేయడమే ఒక సంతోషంగా, అంటే ఒక భాగస్వామినయ్యి ఆ వాళ్ళని నేను కాపాడుకోవడము, వాళ్ళకి నేను చదువు చెప్పించడము, తర్వాత వాళ్ళకి సహాయపడడమే గొప్ప లక్ష్యంగా congress పార్టీ నాకు ఇచ్చిన ఒక ఏమంటారు దాన్ని గొప్ప వరంగా నేను భావించి నా యొక్క కర్తవ్యాన్ని మంచిగా నిరూపిస్తానని, అలాగే నా బాధ్యతలు ఏవైతే ఉంటాయో జెడ్పీటీసీ పరిధిగా దాన్ని నేను తప్పకుండా పాటించి తీరుతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.